జగన్ మామ పాలనలో జాబులుండవు, జాబులుండవు, జాబులుండవు. కంసమామ కన్ను పడితే కొండలుండవు, కొండలుండవు, కొండలుండవు. సైకో మామ అడుగు పెడితే చెట్టులుండవు, చెట్టులుండవు, చెట్టులుండవు. తుగ్లక్ మామ తలుచుకుంటే తలలు ఉండవు, తలలు ఉండవు, తలలు ఉండవు. ఇల్లు కట్టుకుందామంటే ఇసుక ఉండదు, ఇంటి బయటకెళ్దామంటే రోడ్డులుండవు. ఇల్లు కట్టుకుందామంటే ఇసుక ఉండదు, ఇంటి బయటకెళ్దామంటే రోడ్డులుండవు. ఏదేమైనా గాని, ఏదేమైనా గాని, నై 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 నై, bye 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 bye. నువ్వొద్దు మాకు, నువ్వొద్దు మాకు, సైడ్ అయిపో సైకో రెడ్డి. నిన్ను నమ్మినందుకెట్టినావు ఎండుగడ్డే. నువ్వొద్దు మాకు, సైడ్ అయిపో సైకో రెడ్డి. నిన్ను నమ్మినందుకెట్టినావు ఎండుగడ్డే. జగన్ మామ పాలనలో జాబులుండవు, జాబులుండవు, జాబులుండవు. కంసమామ కన్ను పడితే కొండలుండవు, కొండలుండవు, కొండలుండవు. సైకో మామ అడుగు పెడితే చెట్టులుండవు, చెట్టులుండవు, చెట్టులుండవు. తుగ్లక్ మామ తలుచుకుంటే తలలు ఉండవు, తలలు ఉండవు, తలలు ఉండవు. ఇల్లు కట్టుకుందామంటే ఇసుక ఉండదు, ఇంటి బయటకెళ్దామంటే రోడ్డులుండవు. ఇల్లు కట్టుకుందామంటే ఇసుక ఉండదు, ఇంటి బయటకెళ్దామంటే రోడ్డులుండవు. ఏదేమైనా గాని, ఏదేమైనా గాని, నై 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 నై, bye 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 bye. నువ్వొద్దు మాకు, నువ్వొద్దు మాకు, సైడ్ అయిపో సైకో రెడ్డి. నిన్ను నమ్మినందుకెట్టినావు ఎండుగడ్డే. నువ్వొద్దు మాకు, సైడ్ అయిపో సైకో రెడ్డి. నిన్ను నమ్మినందుకెట్టినావు ఎండుగడ్డే.